ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు వీధి పోర్టుకి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం సో మన వీడియోస్ అనేవి ఇంకా ఈ ఛానల్లో మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి ఎంతో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నేను షేర్ చేయబోతున్నాను ఓకే సో ఈరోజు స్పెషల్గా ఇక్కడ ఏంటంటే మనం తూర్పు ఆగ్నేయం వీధి పోటుకి సంబంధించిన పూర్తి సమాచారానికి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది అసలు వీధి పోటు అంటే ఏంటి అనే ఒక ప్రశ్న చాలామంది వేయచ్చు అసలు వీధి అంటే ఏంటనేది కూడా కావాలి కదా సో ఇక్కడ ఫస్ట్ మీకు అసలు వీధి పోర్ట్ అంటే ఏంటనే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మన యొక్క స్థలం ఇది ఎగ్జాంపుల్ ఇది ఒక స్థలము ఈ స్థలంలో మనం ఒక ఇల్లు కట్టుకుంటాం ఇది సింపుల్గా చెప్పాలంటే ఒక సెట్ బ్యాక్ అనుకోండి సో ఈ సెట్ కి సంబంధించిన కాంపౌండ్ వాల్కి ఎక్కడి నుండైనా సరే వచ్చి ఒక వీధి దీనికి తగిలితే దానిని మనం చూపు అనొచ్చు వీధి షూల అంటారు దాని తర్వాత పోటు అంటారు సో ఎన్నో రకాలుగా పేర్లు ఉంటాయి అయితే మనకు ఇప్పుడు ఇది పోటు అంటున్నాను సో సార్ చూపుకి వీధి పోటుకి మరి వీటన్నిటికీ డిఫరెన్సెస్ ఏంటి ఇది నేను ఒక స్పెషల్ ఎపిసోడ్ లాగా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సో ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ ఏంటి అంటే మనము ఈ వీధిపోటు గురించి మాట్లాడేటప్పుడు మొత్తం మొట్టమొదటిగా ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే మనము ఆధునిక వాస్తు అధ్యయనం ఒకటి ఉంటుంది మన పూర్వీకులది ఒకటి ఉంటుంది అంటే మనకు ఏన్షియన్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో ఒకటే ఒక కండిషన్ చాలా క్లియర్గా చెప్పారు ఆ కండిషన్ ఏంటంటే స ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక సాధారణ ప్రజలకు ఎప్పుడు కూడా మనకు వీధిపోటు అనేదే ఉండొద్దు అని చెప్పేసారు ఎందుకంటే నేను టెంపుల్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాను బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాను స్థాపత్య వేదంలోని ఎన్నో రహస్యాలు నేర్చుకున్నాను వీటిలో మా గురువులు చెప్పిన పాయింట్ ఒకటే ఆ విషయం ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక స్థలం తీసుకుంటే ఆ స్థలానికి ఎటు నుంచి కూడా వీధిపోటు ఉండొద్దు ఇది చాలా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది సరే సార్ మరి ఇప్పుడు తూర్పు ఆగ్నేయం వీధి పోటుకి సంబంధించి మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు అనే ఒక కండిషన్ వస్తుంది కదా సరే ఇప్పుడు మనకు పురాతన శాస్త్రంలోనేమో అసలు ఉండొద్దు అని చెప్పేసి సార్ కన్ఫామ్ అయితే ఆధునిక వాస్తు నిపుణుడు చాలామంది ఉన్నారు వాళ్ళు ఏం చేశారంటే అసలు ఒక ఇంటికి సంబంధించి తూర్పు ఆగ్నేయంలో ఈ వీధిపోటు ఉంటే ఉంటే ఎలాంటి లాభ నష్టాలు ఆ ఇంట్లో వాళ్ళకు కలిగాయి సో వీటి మీద వాళ్ళు అధ్యయనం చేసి మనకు కొన్ని అంశాలు ఇచ్చారు ఇది కంప్లీట్గా కేవలం ఆధునిక వాస్తులో చెప్పబడిన పాయింట్ ఎందుకంటే మన పూర్వీకులు దీని గురించి చెప్పారా లేదా మరి ప్రస్తుతం ఆ పుస్తకాలు ఉన్నాయా లేదా మనకు తెలియదు అయితే ప్రస్తుతం మనము వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాం అంటే ఆధునికులు ఏం చెప్పారు మరి ఇది నిజంగా ఉందా లేదా అనేది మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి పరిశీలించండి మనకు పది మందికి మంచి జరగాలనేది మన కాన్సెప్ట్ సో అసలు మేమైతే క్లారిటీ కూడా చెప్తాము వీరి పోటే ఉండొద్దు ఓకేనా సో ఉండి అసలు ఏం జరుగుతుంది సో ఇది వచ్చేసేసి ఒక ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అండి ఇదంతా కూడా ఒక ఈస్ట్ ఫేసింగ్ రోడ్ సో ఇక్కడ చూడండి ఇదంతా కూడా ఒక ఈస్ట్ ఫేసింగ్ రోడ్ ఈ ఈస్ట్ ఫేసింగ్లో సరే మళ్ళీ మీరు దిక్కులు అంటారేమో ఇది ఈస్ట్ సౌత్ వెస్ట్ నార్త్ ఓకే మళ్ళీ తూర్పు దక్షిణము పడమర ఉత్తర సో ఇక్కడ మనకు నాలుగు దిక్కులు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఇందులో తూర్పు వైపు ఉన్న రోడ్కి ఆగ్నేయంలో నుంచి ఇట్లా రోడ్ వచ్చి దీనికి హిట్ అయితే ఓకేనా హిట్ అయితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి సో చూడండి అహంభావంతో జీవించడం మొట్టమొదటిగా ఈ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే డబ్బులు సంపాదన ఉందా లేదా అసలు డబ్బులు సంపాదిస్తున్నామా అసలు ఒక రేంజ్లో ఉన్నామా లేదా అనే దాంతో సంబంధం లేదు అహంభావంతో నాకు అన్నీ ఉన్నాయి ఏమీ లేకున్నా కూడా అలాంటి ఒక జీవనం ఆ ఇంట్లో వాళ్లకు ఇంట్లో దంపతులకు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఇది ఆధునికులు చేసిన అబ్జర్వేషన్ నెక్స్ట్ ఆడవారి యొక్క సంఖ్య పెరగడము ఎప్పుడైతే మీరు గుర్తుపెట్టుకోండి ఈశాన్యం పోటు తగిలినప్పుడు మగవాళ్లకు అబ్బాయిలకు సంతానానికి అభివృద్ధి అంటారు కదా అలాగే ఒకవేళ మనకు టోటల్ స్థలానికి సంబంధించి ఈ తూర్పు ఆగ్నేయం వీధి పోటు ఉన్నప్పుడు ఈ ఇంటి లోపల ఆడవాళ్ళు కూడా అలాగే డెవలప్మెంట్ అవుతారు డెవలప్మెంట్ అవ్వడము అంటే ఆడపిల్లలే పుట్టడం ఓకే ఒకవేళ ఆడపిల్లలు పుట్టకపోతే ఉన్న వాళ్ళకేమవుతుంది ఆటోమేటిక్గా వీరి ఆధిపత్యం పెరుగుతుంది సో ఇది ఇక్కడ స్పెషల్ కండిషన్ నెక్స్ట్ మనకు యజమాని అండ్ సెకండ్ సంతానంపై ప్రభావం చూపుతుంది వాళ్ళు భ్రష్టులు అవుతారు అని అంటే ఇలాంటి వీధిపోటులో ఉంటే గనక ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇది స్పెషల్గా యజమానిపై ఎఫెక్ట్ పడుతుంది రెండవ సంతానంపై ఎఫెక్ట్ పడుతుంది సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఓకే నెక్స్ట్ థర్డ్ పాయింట్ నెక్స్ట్ ఆర్థికంగా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతున్నారు అంటే ఎప్పుడైతే ఈ వీధి పోటు ప్రభావం ఉందో ఈ ఇంటి లోపల ఆర్థిక సమస్యలు ఎక్కువగా అవ్వడము దాని తర్వాత హెల్త్ డ్యామేజ్ అవ్వడము అన్నెసెసరీగా ఏదో ఒక జబ్బులు రావడము హాస్పిటల్కి డబ్బులు పెట్టడము అంటే సంపాదన తక్కువైపోతుంది ఓకే సో ఖర్చు అనేది ఎక్కువైపోతుంది సో కాబట్టి ఇలాంటి ఇంట్లో ఉంటే ఇలాంటి నష్టం జరుగుతుంది అనేది వాళ్ళ పాయింట్ నెక్స్ట్ చికాకులు ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకులు ఇంట్లో ఉంటాయి ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అనేది కంటిన్యూగా ఉంటాయి సో నెక్స్ట్ పేరు ప్రతిష్టలు పోలీస్ కేసులు పెళ్లి సమస్యలు అంటే ఇక్కడ సింపుల్గా చూడండి పేరు ప్రతిష్టలు అంటే ఎప్పుడు ఈ చికాకుల వల్ల అందరితో మాట్లాడకపోవడము లేదంటే బిజినెస్లో ప్రాబ్లమ్స్ లేదంటే ఈ ఇబ్బంది వల్ల ఏమవుతుందంటే వీళ్ళ మీద పోలీస్ కేసులు రావడము లేదంటే ఏదైనా పెళ్లి సమస్య పోలీస్ కేసు అంటే ఏదో వీళ్ళు చేయని దానికి కూడా ఏదో వచ్చి వీళ్ళ మీద పడడము దీనివల్ల ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్ పేరు ప్రతిష్టలు భంగం అవుతాయి సో దీంతో పాటుగా వీళ్ళ పేరు ప్రతిష్టలు ఎప్పుడైతే భంగమయ్యాయో ఆటోమేటిక్గా ఈ ఇంటికి వచ్చి ఎవరన్నా పిల్లల్ని అడగాలన్నా లేదంటే ఎవరన్నా పిల్లల్ని ఇవ్వాలన్నా కూడా అది సమస్యనే అవుతుంది సో ఇలాంటి సమస్యలు ఇక్కడి వరకు మనం అబ్జర్వేషన్ నెక్స్ట్ యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ జరిగే అవకాశం ఉంటుంది ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలకు అవయవ లోపం సరే యాక్సిడెంట్ అయితే చూడండి సింపుల్గా ఈ ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికన్నా అన్నెసెసరీ అంటే వీళ్ళ తప్పు లేకుండా పడిపోవడము కాళ్ళకు దెబ్బలు తగలడము ఇలాంటివి యాక్సిడెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి నెక్స్ట్ ఇలాంటి వీధిపోటు ఉన్న ఇంటి లోపల ఒకవేళ మ్యారేజ్ అయిపోయింది మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఇంట్లో కాపురం చేస్తే గుర్తుపెట్టుకోండి మాట ప్రతి ఒక్కరికని కాదు కాపురం చేసి పిల్లలు పుడితే అక్కడ ఏం జరుగుతుందంటే కొన్ని కేసెస్లో మాత్రమే అందరికీ చెప్పబడలేదు కొన్ని కేసెస్లో ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలకు అవయవ లోపం ఉండే అవకాశాలు ఉన్నాయి అని చెప్పారు ఒకటోది నెక్స్ట్ పిచ్చి సంతానం పుట్టే అవకాశం ఉంది కొంచెం మెంటల్లీ రిటార్డెడ్ ఉంటారు కదా సో అలాంటివి ఉంటాయి సంతాన నష్టము జరగదు అంటే పిల్లలు పుట్టగా ఉండొచ్చు దీర్ఘ వ్యాధులతో ఉండొచ్చు అగ్ని సంబంధమైన సమస్యలు రావచ్చు సో ఇవన్నీ మనం గమనించడం ఆధునిక వాస్తు నిపుణులు గమనించారు నెక్స్ట్ ఆరోగ్యంతో పాటు మరణము సో ఆరోగ్యం క్షీణించి టాబ్లెట్లు వేసుకొని కంటిన్యూ ఇలాంటిలో ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు ఉంటే తన ఆరోగ్యంతోనే తన మరణం దాకా ఇది వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది సో ఎప్పుడూ కూడా మన ఇంటికి ఎటు కూడా వీధి పోటు ఉండొద్దు కేవలం చూపు అనుకోండి కేవలం మూల ఓ ఆరించులో ఒక వన్ ఫీట్ టూ ఫీటు అంటే యాక్సెస్ రేట్ అయితే కాంపౌండ్కి పోటు తగిలితే ప్రాబ్లం లేదు కానీ ఇది డైరెక్ట్గా ఎప్పుడైతే ఇంటికి తగులుతుందో దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి నెక్స్ట్ సంపాదన కంటే ఖర్చు ఎక్కువ సో ఇందాకనే చెప్పాం మీరు బిజినెస్ లావాదేవీలు చేసినా ఏదో ఒక సమస్య వస్తుంది మీరు ఏదన్నా సేల్స్ లాగా చేసినా ఏదో ఒక సమస్య వస్తుంది ఒక జాబ్ చేసినా అందులో కూడా ఏదన్నా సమస్య రావచ్చు సో ఇక్కడ మీరు సంపాదించే దానికంటే ఆరోగ్యం విషయంలో కానీ ఈ మెంటల్ టెన్షన్ వల్ల కానీ ఇదంతా రిస్క్తో ఆటోమేటిక్గా ఇంట్లో వ్యక్తి బయటికి వెళ్ళడము ఏదో చెడు అలవాట్లు చేసుకోవడము అన్నెసెసరీ ఖర్చులు చేసుకోవడము సో తన ఆరోగ్యం దెబ్బ తినడము సో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట తూర్పు ఆగ్నేయంకి సంబంధించి సో ఇప్పుడు రెమెడీ చెప్తున్నాను చూడండి సో ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఉన్నవాళ్ళు మరి ఏం చేయాలి సార్ సార్ మీరు చెప్పిన ఈ సమస్యలన్నీ మాకు ఉన్నాయి మరి దీనికి రెమెడీ ఏమైనా ఉపాయం ఉంటుందా సార్ మాకు సింపుల్గా చెప్పండి మేము ఖర్చు పెట్టలేము అని చాలామంది మాట్లాడతారు కదా నిజంగా రెమెడీ ఉందంటే మీరు చేసుకోవచ్చు మీకు కుదిరితే ఇక్కడ అంటే మీ ఇంటి అవుతల బయట వైపుగా ఇక్కడ ఒక వాల్ అనేది మీరు క్రియేట్ చేసుకోండి ఒక ఏడడుగుల ఎత్తు వరకు వాల్ క్రియేట్ చేసి దీనికి ఏ ఎలాంటి బ్యానర్ అయినా సరే బ్యానర్ కుదరకపోతే మీరు చెట్లైనా ఇక్కడ మొత్తం చెట్లైనా ఇవన్నీ పెట్టి వీళ్ళందరి చూపు మీ ఇంటి మీద లేకుండా చూసుకుంటే ఇది అన్నిటికంటే టాప్ అండి సో ఇలాంటి ఇంకా ఎన్నో రెమెడీస్ నేను చెప్తూ ఉంటాను ఓకే మరి ఇవన్నీ పురాతన శాస్త్రాల్లో అయితే మరి చెప్పారా లేదా ఇవైతే మనం గమనించాలి ఎందుకంటే ఎన్నో శాస్త్రాలను మన నలంద విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అందులో ఎన్నో శాస్త్రాలను తగలబెట్టేశారు సో కేవలం ఆ యొక్క శాస్త్రాలు కాలి బూడిదవ్వడానికి మూడు నెలల కాలం పట్టిందంటే అసలు ఎన్ని ఉన్నాయండి అసలు ప్రపంచంలోనే ఒక అద్భుతమైనది కేవలం ఒక భారతదేశం అలాంటి భారతదేశంలో అసలు ఇలాంటి మహర్షులు తయారు చేసినవి వాళ్ళు రాసినవి ఎన్నో గ్రంథాలు నష్టపరిచారండి మన భారతదేశాన్ని మళ్ళీ వెనక్కు నెట్టేశారు లేదంటే ప్రపంచంలోనే మన భారతదేశం ఒక టాప్ రేంజ్లో ఉంటుంది గుర్తుపెట్టుకుని ఇప్పటికైనా అలాగే ఉంది ఎప్పటికైనా అలాగే ఉంటుంది అయితే ఇంకా మనకి ఇలాంటి రహస్యాలు ఎన్నో తెలుసుంటే నిజంగా మనం ఒక రేంజ్కి వాళ్ళం సో ఇక్కడ చివరిగా చెప్పేది ఏంటి అంటే అధ్యయనాల్లో ఎన్నో చేశారు మనం ఈ ఎపిసోడ్లో అయితే తూర్పు ఆగ్నేయం వీధి పోటుకి సంబంధించి మాత్రమే మాట్లాడడం అయితే సార్ మరి ఒకవేళ దక్షిణ ఆగ్నేయం ఉంటే అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం సో ఈ ఎపిసోడ్ వరకు అయితే మీకు ఇది చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను మీరు మా ఛానల్కి సంబంధించిన టోటల్ ఎపిసోడ్స్ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ చూస్తూ వెళ్ళండి నిజంగా ఒక ఆరు నెలల సంవత్సరం ఈ ఛానల్లోని వీడియోస్ అన్నీ మీరు చూస్తే మీరు వాస్తు ఎక్స్పర్ట్ అవ్వకపోతే నన్ను అడగండి అంటే నేను ఇచ్చే సమాచారం చాలా చాలా డెప్త్ ఉంటుందండి సో గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి భవిష్యత్తులో మన పిల్లలకు కానీ తరతరాలకు పనిచేసే రహస్యమైన సమాచారాలన్నీ నేను మీ అందరికీ అందిస్తాను సో ఇవన్నీ చూసారు కదా సో మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి గంట బొమ్మను యాక్టివేట్ చేయండి పది మందికి షేర్ చేయండి థ్యాంక్ యూ